తన స్వయం కృషితో సాధన చేసి ఎటువంటి ఉన్నత దివ్య స్థితిని పొందడానికి వీలున్నదో మహాత్ముల జీవితాలు నిరూపిస్తాయి. వారి జీవిత చరిత్రలు సామాన్య మానవుని సైతం అనాయాసంగా వారి స్థితిని పొందడానికి ప్రోత్సహిస్తాయి. ఆ ప్రేరణను అందుకొని అభివృద్ధి చేసుకుంటే ఎంతటి ఎవరైనా అంతటి వారు కావచ్చు. అటువంటి ఉత్తేజం శ్రీ పాకలపాటి గురువుగారి జీవిత చరిత్ర వల్ల కలుగుతుంది. ఈయన విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం ప్రాంతంలో పెద్ద అరణ్యంలో ముఖ్యంగా కొయ్యవారిచే ఆరాధ్య దైవంగా ఆరాధింపబడుతున్నారు. శ్రీ పాకలపాటి గురువుగారు సౌమ్య మహా మహాశివరాత్రి ఆరు మూడు పంతొమ్మిది వందల డెబ్బైన సమాధి చెందారు. వానరులకు శ్రీరామచంద్రుని మీద ఎంతటి భక్తి విశ్వాసాలు ఉంటాయో చూడాలంటే ఈ మహాత్ముని మీద అచ్చటి కొయ్యవారికున్న నిష్కల్మష ప్రేమాభిమానాలను ఒక్క పర్యాయం అవలోకిస్తే చాలు. శ్రీ పాకల